Supreme Tea, Sup, sup, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆ, ఇప్- మనకు అమ్మవారి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. సాధారణంగా చాలామంది చెప్తూ ఉంటారు, బై అంటే మనం బయట పైకి హడావిడి చేసి భక్తి చూపించే దానికన్నా అంతరంగా అంటే లోపల మనం భక్తి గనక భక్తి శ్రద్ధలతో గనక మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి.
యా, మానసిక పూజ మీరు అనేది.
అంటే మానసిక పూజ కరెక్ట్ అండి.
యా, ఓకే.
నిజంగా మానసిక పూజ చేస్తేనే ఎక్కువగా ఫలితం ఉంటుందా? మరి అలాంటి మానసిక పూజ ఈ టైంలో చేసుకోవచ్చు అంటారా? అసలు ఏ విధంగా చేసుకోవచ్చు? అది అందరికీ సాధ్యపడుతుందా?
యా, చాలా మంచి ప్రశ్న వేశారు.
వాటి గురించి మాట్లాడదామండి.
బట్ యాక్చువల్గా మానసిక పూజ చాలా గొప్పది. కానీ మానసిక పూజ చేసే అంత శక్తి మీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు అంతవరకు కనెక్ట్ అవ్వగలరా?
ఉమ్,
బాహ్యంగా చేసేదే మనం కనెక్ట్ అవ్వలేము అంత ఈజీగా. అలాంటిది మానసికంగా పూజ చేయాలంటే మొట్టమొదటిగా మీకు అసలు ఆ అమ్మవారి మీద ఎంత నమ్మకం ఉంది, ఎంత పూనిక ఉంది.
అవును. ఉమ్,
ఎందుకంటే మీరు చూడండి, మీరు మామూలుగా ఇలా ఒక పుష్పం వేశారు, దానికి కూడా మనసు కనెక్ట్ అవ్వాలి.
అవును. ఉమ్,
కానీ మీరు మనసుతో అలా వేస్తున్నట్టుగా ఫీల్ అవ్వాలంటే మీ మైండ్ మొత్తం కూడా, అంటే మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే కళ్ళు మూసుకొని ఒకసారి ఒక పుష్పాన్ని ఇలా అనుకోండి, పంచోపచార పూజలో ఓం హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి అని అనుకుని అలా మనసులో అనుకుంటే అలా వేస్తున్నట్టు ఫీల్ అవ్వండి, మీకు ఇంకేమీ గుర్తురాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకు మానసిక పూజ గొప్పదంటారంటే, మీరు మనసుతో చేసేటువంటి ఆ క్రియ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ఇంక మిమ్మల్ని వేరే వైపు తీసుకెళ్ళనివ్వదు.
ఉమ్. ఓకే, అక్కడే ఉంటుంది.
నేను మీ మనసంతా అక్కడే ఉంటుంది. మీరు ఒక ఇమాజినేషన్ చేసుకోవాలంటే మీ మనసు కనెక్ట్ అవ్వకుండా ఇమాజినేషన్ జరగదు.
అవును. ఉమ్.
అందుకు మానసిక పూజ గొప్పది అంటారు.
అంటే ఇప్పుడు మనం బయట పూజ చేస్తున్నప్పుడు ఏ విధానం అయితే ఆచరిస్తున్నామో అదంతా మనం డైరెక్ట్గా ఫిజికల్గా చేయకపోయినా మనసుతో చేస్తున్నామనే భావంతో చేయాలంటారా?
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ చేయాలి. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, కానీ మరి మనసుకే మానసిక గొప్ప పూజ గొప్పదైనప్పుడు మానసిక పూజ చేసుకోవచ్చు కదా అని.
ఓకే. ఆ,
కానీ మీరు బాహ్యంగా చేసేటువంటి పూజ కనెక్ట్ అవ్వకుండా మానసిక పూజ మీకు కనెక్ట్ అవ్వదు.
ఓకే.
ఈ మానసిక పూజ చేసేటప్పుడు మనం ఎలా అయితే ఒక పూజ గదిలో కూర్చున్నాము, అన్నీ ఉన్నాయని చెప్పి చేస్తామో అలా చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి అందరూ అలా చేయొచ్చు కదా అంటే, ఇక్కడ శాస్త్రాల్లో బాహ్య పూజ చేయమని చెప్పింది, మానసిక పూజ చేయమని చెప్పింది శాస్త్రం.
చేయొచ్చు. ఉమ్, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు కొంతమంది అంటుంటారు, ఇప్పుడు మీరేమో పూజ గురించి అడిగారు, ఏమిటి దేవుడికి చేస్తేనేనా, మనం దేవుడికి
అవును.
హ్మ్.
మనం మంచి పనులు చేసుకుంటే సరిపోతుంది కదా!
అవును.
దేవుడికి పూజ చేయాలా?
అవును. అంటూ ఉంటారు.
అనేటువంటి సందేహం కూడా చాలామందికి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేనేమంటానంటే మంచి మనసు ఉంటే సరిపోతుంది, మనం చేయాలా అంటే నేను ఒకటే అడుగుతా, మీకు పిల్లలు ఉన్నారు, లేదా మీ తల్లిగారు తండ్రి గారు ఉన్నారు, నేను మంచి మనసుతో వాళ్ళు మంచి కోరుకుంటున్నా అంటే సరిపోతుందా?
హ్మ్.
వాళ్ళకి మరి వండి పెట్టాలి, బాధ్యత ఉంటుందిగా.
బాధ్యత ఉంటుంది గదా! <chuckles>
అంటే ఏంటి, మీ పిల్లలకి మీరు ఇప్పుడు పొద్దున్నే క్యారేజీ కట్టిస్తారు, స్కూల్కి పంపిస్తారు, మళ్ళీ రాగానే వాళ్ళకి ఏదో టిఫిన్.
అవును.
లేదండి నాకు అవన్నీ కాదు, అవన్నీ బాహ్యంగా, కానీ నేను మనసులో వాళ్ళు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్. <chuckles> లేదు.
అవుతుందా?
సిట్యుయేషన్‌ని బట్టి ఏదెక్కడ ఎలా అవసరమో అలా.
నీకు చేయాలనుంది, నీకు హెల్ప్, నీకు టిఫిన్ పెట్టాలనుంది, కానీ నేను పెట్టలేకపోతున్నా.
ఆ! <chuckles> కరెక్ట్ కాదు.
అది కాదు, మీరు చేయగలరా లేదా, బాహ్య పూజ చేయగలరా లేదా, చేయలేము, లేదా నేను ఇంకా తారాస్థాయికి వెళ్ళిపోయాను అంటే ఏంటి, మొత్తం మీరు మానసిక పూజకి ఎప్పుడు ప్రిపేర్ అవుతారంటే మనిషి ఈ విశ్వాన్ని మొత్తం బ్రహ్మంగా చూసినప్పుడు, అంటే బ్రహ్మాండం మొత్తం బ్రహ్మమే, ఇంకొకటి లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి మీ అంటే మీ అంటే మీ మీద కదా, ఎవరి మీద ఇట్లా మొహం మీద ఉమ్మేసి తిట్టినా కూడా ఆ ఉమ్ములోని ఆ వ్యక్తిలో కూడా బ్రహ్మాన్ని చూస్తూ నవ్వుతూ వెళ్ళిపోగలిగితే అప్పుడు మీరు నిజంగా బ్రహ్మాన్ని చూసినట్టు.
బ్రహ్మము అంటే భగవంతుడు. హ్మ్.
అంతేగాని అప్పటికప్పుడు మీకు కోపం వచ్చేసింది,
అసలది సాధ్యపడేదే అంటారా?
చాలా ఈజీ, అంత ఈజీ కాదండి, నా వల్ల కూడా సాధ్యం కాదు అది.
ఆ! అవునవును.
మనము ప్రయాణంలోనే ఉన్నాం, అక్కడికి చేరుకోవాలని ఒక జర్నీ.
ఉన్నా. అవును.
నాకు కోపాలు వస్తాయి, ఎవరైనా సడన్ కోపం వస్తుంది, మళ్ళీ రియలైజ్ అవుతా.
హ్మ్.
అంటే జర్నీలో ఉన్నాం కాబట్టి రియలైజ్ అవుతాం, అరే ఏమిటి ఎందుకు కోపడుతున్నాము, వీళ్ళ తత్వం ఇంతే కదా, మనం అనవసరంగా కోపడ్డామేమో అని మళ్ళీ వెనక్కి తీసుకుంటూ ఉంటాం.
హ్మ్.
వెంటనే మళ్ళీ అయితే జస్ట్ సెకండ్స్.
ఓకే. హ్మ్.
మనకి భగవద్ భగవద్గీతలో చెప్పింది ఏంటంటే ఉత్తముల యొక్క కోపం కేవలం సెకండ్సే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకొంతమంది ఇంకొంచెం సేపు ఎక్కువ ఉంటుంది, వాళ్ళ మధ్యములు.
హ్మ్.
అధములకి రోజుల తరబడి సంవత్సరాల తరబడి అదే పని. కొంతమంది చూడండి ఇళ్లలో ఎప్పుడో ఏదో జరుగుతుంది పెళ్లిలో, మీకు ఆ రోజు మీ అమ్మ పెళ్లిలో ఇట్లా చేసింది తెలుసా అని ఇరవై ఏళ్ళ తర్వాత కూడా చెప్తుంటాడు.
అవును. ఆ! తోడుతా ఉంటారు. చెప్తుంటారు.
అది అధములు అనమాట వాళ్ళు.
అవును.
అంటే మీరు ఒక విషయాన్ని అవతల వాళ్ళ అజ్ఞానంలోనో లేకపోతే ఏదో తప్పిదం చేసినప్పుడు దాన్నే పట్టుకుని జీవితాంతం వేలబడుతున్నాడంటే వాడు ఇంకా జీవితంలో బాగుపడ్డు.
హ్మ్. ఓకే.
ఒక విషయాన్ని వెంటనే వదిలేసేవాడు హండ్రెడ్ పర్సెంట్ బాగుపడతాడు లైఫ్లో. ఎందుకంటే ఇది కేవలం అదేదో అవతల వాళ్ళని హింసించడం అని కాదు అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇంక ఎంతసేపు నెగటివ్స్ పాజిటివ్స్ రెండూ ఉంటాయి లైఫ్లో.
హ్మ్.
ఎప్పుడైతే మనం నెగటివ్ని పట్టుకొని తిప్పుకుంటూ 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 ఉన్నామో అసలు నువ్వు ఎదగడానికి ఏదైతే ఉందో లైఫ్లో అది నువ్వు ఎదగలేవు.
అవును.
ఎప్పటికప్పుడు నువ్వు ఆ నెగటివ్ని, ఆ జరిగిన సంఘటనని వదిలేయగలిగితే you are the winner.
హ్మ్. Okay.
కొంతమంది ఎవరికైనా ఏదైనా పెట్టారు, అరే మీకు ఆ రోజు బిర్యానీ తినిపించాను బాగుందంటారు, సంవత్సరం పాటు అడుగుతాడు.
<laughs>
నేను ఒకసారి వెళ్ళానండి, ఒక ఒక ఆయన పిలిస్తే, భోజనాన్ని పిలిస్తే, ఆయన అసలు రోజు అదే మాట, ఏమండి నిన్న మనం బిర్యానీ పెట్టాను కదా ఎలా ఉంది, అందులో పలానా నెయ్యి వేసాను బాగుందా, పలానా
కలిసిన ప్రతిసారి.
పలానా ఆ రోజు నేను మీకు ఒక ఫ్లవర్ తెప్పించాను అది ఎలా ఉందండి, ఏమంటే ఒకసారి అడిగితే బాగుంటుంది, ఇన్నిసార్లు అడగకూడదండి అన్న.
అన్నారా మీరు?
ఇంకా నేను అనేసా. ఇంకా అంటే నేనేమన్నానంటే లేదండి యాక్చువల్గా శాస్త్రంలో, అంటే నేను డైరెక్ట్ చెప్పకుండా కొంచెం డిఫరెంట్గా చెప్పాను ఆయనకి, శాస్త్రంలో ఒక విషయం ఉందండి, మనం ఎవరికైనా భోజనం పెట్టాము అంటే మనం అక్కడికే మర్చిపోవాలి.
<chuckles> హ్మ్. హ్మ్.
బ్రహ్మంగా భావించి భోజనం పెట్టాలి. వచ్చిన వాడు ఈశ్వరుడు అనే భావంతో భోజనం పెట్టాలి. దానం ఇచ్చినా భోజనం చేసినా.
హ్మ్.
అంతేగాని మీరు ఇప్పటికి ఆరు నెలలు అయింది, ఆరు నెలల నుంచి ఇదే క్వశ్చన్ ఏం బాగుందండి అసలు అన్న. అంటే అలాగా సార్ బాగుంది లేదా బాబు, బాగుందని ఇప్పుడు వంద సార్లు చెప్పాను, ఇదే ప్రశ్న నువ్వు కలిసినప్పుడల్లా.
అయ్యో! హ్మ్. చాలా మంది ఉంటారండి నిజంగా ఇట్లా.
<laughs> అంటే వాళ్ళకేంటంటే ఇంకా అది చాలా గొప్ప పని చేశాను.
ఆ!
నిజంగా ఒక వ్యక్తిని పిలిచి అ- అతిథి దేవో భవ అంటూ ఉంటారు.
అవును.
పెట్టడం చాలా మంచిది, కాదనట్లే.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఆఖరికి చేసిన పూజను కూడా అందరికీ చెప్పుకోవడం.
హ్మ్. ఆ!
నేను పలానా పుష్పాలతో చేసిన వెండి పుష్పాలు తెప్పించి రోజు చేస్తున్నా, రోజు చేస్తున్నా అందరికీ చెప్పుకోవడం.
హ్మ్.
ఇలా చేయకూడదని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అయితే బాహ్య పూజలో నువ్వు బాగా తరించిపోయి నువ్వు ఒక తారాస్థాయికి వెళ్ళిపోయినప్పుడు, విశ్వంలో మొత్తం బ్రహ్మాన్ని చూడగలిగినప్పుడు, అప్పుడు నువ్వు అంతర్గతంగా మానసిక పూజకు నువ్వు అర్హుడు అవుతావు.
హ్మ్. హ్మ్.
అసలు నువ్వు బాహ్య పూజలోనే నువ్వు మనసు పెట్టలేనప్పుడు ఇంకా మానసిక పూజ దాకా వెళ్ళే అంత సీన్ లేదు.
అవును.
బాహ్య పూజలో కూడా మీ మనసు అక్కడ కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
అయ్యి నువ్వు కనుక మానసిక పూజకు వెళ్ళగలిగితే ఇంకా నీ నీకు ఇంక తిరిగి ఉండదు.
కానీ కొంతమంది అసలు నిజంగా బయట అసలు ఏ రకమైన ఆ!
అయితే ఇక్కడ రెండు విషయాలు. ఇప్పుడు ఏ ఏ కంట్రీస్లో నేను ఒక కాల్ మాట్లాడా, ఆయనకి బాగా భక్తి, కానీ స- సౌదీ కంట్రీస్లో ఉన్నాడు, అక్కడ లేవు, చేయలేని స్థితిలో.
ఓకే. చేయలేరు. ఆ!
అప్పుడు మానసిక పూజ చేసుకో. అంటే నీకు కుదరట్లేదు, మంచం మీద ఉన్నావు, అంటే అనారోగ్యంతో మంచం మీద ఉన్నావు, అవ్వట్లేదు, కానీ భగవంతుడి విపరీతమైన భక్తి, అప్పుడు నువ్వు మానసిక పూజ చేసుకో, తప్పేం కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ నువ్వు చేయగలిగినప్పుడు అది వేరు. ఇప్పుడు నువ్వు పిల్లలకి నువ్వు వండి పెట్టగలవు, నీ తల్లిదండ్రులు నువ్వు చూసుకోగలవు, చూసుకోవాలి.
హ్మ్.
కానీ చూసుకోవాలి చూసుకునే అన్నీ బాగుండి కూడా అది ఇంకొకరికి అప్పచెప్పడమో లేకపోతే నేను చేయనని ఉండడమో, మనసులో అనుకుంటే సరిపోతుంది కానీ నా తల్లిదండ్రులు బాగుండాలంటే నువ్వు మనసులో అనుకుంటే సరిపోతుంది, నువ్వు తల్లిదండ్రులు సేవ చేయాలి.
హ్మ్. ఓకే. అవును.
నీ కూతురికి కొడుకో నువ్వు నీ బాధ్యతగా నువ్వు చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఎందుకంటే మనం అసలు పూజ ఎందుకు చేస్తున్నామని ఒక క్లారిటీ రావాలి.
ఆ!
విశ్వాన్ని మొత్తం నడిపించేటువంటి ఆ యొక్క పరమాత్మ మనకి అనుక్షణం కాపాడుతున్నాడు. ఆ కృతజ్ఞతా భావంతో ఆ దేవతా రుణం మనం తీర్చుకోలేము కాబట్టి ఆ దేవతా రుణం తీర్చుకునేటువంటి ఒక పద్ధతి పంచోపచార పూజ కానివ్వండి, షోడశోపచార పూజ కానివ్వండి, అరవై నాలుగు ఉపచారాల పూజ కానివ్వండి, ఇవన్నీ మీరు ఈ విశ్వాన్ని నడుపుతున్నటువంటి ఆ యొక్క పరమాత్మని గుర్తించి కృతజ్ఞతను ఆవిష్కరించుకునేటువంటి ఒక పద్ధతి.
హ్మ్. ఓకే. ఓహ్!
కోరికల కోసం చేస్తారు. ఆల్రెడీ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు చాలా స్పష్టంగా, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు అర్జున, వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు దేనికోసం చేస్తున్నావు? నేను అనుగ్రహిస్తున్నా, కాకపోతే నువ్వు ఆ రేంజ్ వరకు అనుగ్రహిస్తున్నా అన్నాడు.
అవును.
అది
ఓహ్! అది మనం ఆ దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా ఆరాధించాలనేది చేసుకోవచ్చు.
దృష్టిలో పెట్టుకొని చేయాలి. కోరికే నేను ఉద్యోగం కోసమే చేస్తున్నా, ఉద్యోగం ఇస్తాడు, కానీ నీకు నీ యొక్క జన్మం యొక్క సాఫల్యం ఉద్యోగం ఒకటే కాదుగా.
హ్మ్. అవును.
నువ్వు ఈ జన్మ చక్రం నుంచి బయటపడాలి కదా!
అంతే.
అది మనం ముందుగా అర్థం చేసుకోవాలి. భక్తితో చేయాలి. మానసిక పూజ చాలా గొప్పది, నేను కాదనట్లేదు. కానీ ఫస్ట్ నువ్వు ఈ స్టెప్ ఎక్కకుండా నువ్వు పదో స్టెప్ ఆలోచిస్తే కాదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మానసికంగా అంటే పూజ చేస్తున్న భావనేనా? ఏదైనా మంత్రము అట్లా ధ్యానిస్తున్నట్టుగా?
మంత్రంతో కలిసినటువంటిది. ఇప్పుడు లలిత అమ్మవారి స్తోత్రాలే ఉన్నాయి.
హ్మ్.
ఓం శ్రీమాత అనుకున్నాం.
హ్మ్.
అప్పుడు చేతిలో మనం కళ్ళు మూసుకొని చేతిలో ఒక ఎర్ర పుష్పం ఏదో పట్టుకున్నట్టు, అక్కడ అమ్మవారు ఉన్నట్టు, మానసిక పూజలో అమ్మవారు డైరెక్ట్గా కూర్చున్నట్టు కూడా మీరు ఇమాజినేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
చేసుకొని భక్తిగా నిజంగా అక్కడ అమ్మవారు ఉందని ఇలా అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞి అయి నమః, ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని చేస్తూ తరించిపోవాలి. మీరు ఆనందపడగలగాలి. అంతేగాని అమ్మ అరగంట సేపు రా, ఇవి ఇవన్నీ అయ్యేసరికి ఈ అరగంట ఇక్కడ కూర్చునే కంటే ఇంకోటి ఏదైనా చేసుకుంటే నాకు బాగున్నేమో.
హ్మ్.
అసలు దేవుడికి సంబంధించిన విషయంలో నేను మీకు ఒక విషయం చెప్తా చూడండి. మనం జీవితంలో కొన్ని లక్షలు కోట్లు సంపాదించవచ్చు, లేదా మన పిల్లలకి కొన్ని ఏవేవో కొన్ని ఇవ్వచ్చు, ఇంకేవో ట్రిప్పులకి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ నువ్వు సమయం ఇచ్చేటువంటి భగవంతుడికి సంబంధించింది ఏదైతే నువ్వు సమయం ఇస్తావో, నువ్వు ఏదైతే పూజాది కార్యక్రమాలు చేస్తావో, ఈ విశ్వానికి కన అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటిది, ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి చర చరాచర మనుషులకు కావచ్చు, లేకపోతే జీవులకు కావచ్చు, నువ్వు ఏదైతే సేవ చేస్తావో, వాళ్ళకు ఒక మంచి మాటతో వాళ్ళకి నువ్వు ధైర్యాన్ని ఇస్తావో, లేకపోతే వాడికి ఆకలితో ఉన్నవాడికి నువ్వు ఏదో అన్నం పెడతావో, అంటే నువ్వు ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టినా దైవ సేవే, మానవ సేవే మాధవ సేవ అని చెప్తుంది.
హా! హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే ఒకడు డిప్రెషన్లో ఉన్నాడు, అయ్యో ఉద్యోగం రాదు, వాడికి నువ్వు ఒక మోరల్ ధైర్యాన్ని ఇస్తావు, లేకపోతే నువ్వు వాడిని విపరీతంగా తిట్టావు, అది కూడా ఒక పాపం రూపంలో.
సపోర్ట్. హ్మ్.
ఇవి మాత్రమే నీ వెనకాతలు వస్తాయి.
హుహు.
నువ్వు ఖర్చు పెట్టిన ఇవి, నువ్వు బోల్డ్ అని కోట్ల రూపాయలు సంపాదించేసి ముని మన ముని మన వాళ్ళకి, కొడుకులకి, కూతుర్లకి ఇచ్చింది ఏది నీ వెంట రాదు.
డబ్బులు. హ్మ్.
అలాగే భూమి మీద ఉంటా, నీ ఆత్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే టైంలో నీకు అర్థమవుతుంది, అరే ఇవేవి నా వెంట రావట్లేదు, ఏమొస్తుంది అంటే నీ పాపం పుణ్యం. ఈ పాపము పుణ్యము నువ్వు చేసేటువంటి ప్రవర్తన, నువ్వు ఇచ్చే నువ్వు చూపించేటువంటి జాలో ప్రేమో ఆత్మీయతో, వీటి వల్ల పుణ్యం వస్తుంది.
హ్మ్.
చేసే ఉపచారాల వల్ల పుణ్యం వస్తుంది. నువ్వు చూపించేటువంటి ఒక రకమైనటువంటి భావన అవతల వారి మీద కుళ్ళు కుతంత్రాల వల్ల పాపం వస్తుంది. సింపుల్.
అవును.
ఇది నువ్వు అర్థం చేసుకుంటే నువ్వేం వెనకాతలు తీసుకెళ్తున్నావు అర్థమవుతుంది.
<clears throat>
అలా అని శాస్త్రం ఎక్కడ కూడా నువ్వు సంపాదించొద్దని చెప్పలే, నిన్ను సంపాదించమనే చెప్పింది వేదం కూడా.
హ్మ్.
నువ్వు గనక సంపాదించకపోతే సొంత భార్య కూడా భార్య చూడదట, తల్లి కూడా ఎలగొట్టేస్తుందట.
అవును.
ఇది ఒక ఒక ఏజ్ వచ్చాక నలభై యాభై ఏళ్ళు వచ్చింది ఇంకా సంపాదించట్లేదు, ఏమిట్రా వీడు పెళ్లి చేసుకోవడం, పోరా నువ్వు బయటకు పో అంటది.
హ్మ్. అవును. అవును.
అంటే తల్లికి అంత అలాంటిది ఉండదని కదా, వాడు బాగుపడాలనే ఉద్దేశంతో ఏదో పిల్లవాడు బయట పంపించాలి, వీడు ఇలాగైనా బాగుపడతాడేమో, <laughs> వీడు ఇంకా నా నా పెన్షన్ డబ్బులే తింటున్నాడు, వీడు ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు, మొద్దు వీడు ఒక బద్దకస్తులా తయారవుతున్నాడు అంటే బాగుపడ్డం కావాలి కదా.
బాగుపడాలి. హ్మ్. పెంపకంలోనే ఇలా. ఆ!
అంతేగాని అదేదో సంపాదించడం తప్పని చెప్పలే, ధర్మబద్ధంగా సంపాదించు.
హ్మ్. ఓకే.
నువ్వు ఏం చేస్తే నీ యొక్క జన్మ తరిస్తుందో నువ్వు దాన్ని తెలుసుకో, అదే సనాతన ధర్మం.
మళ్ళీ మనం ఈ సంపాదించేది ధర్మంగా సంపాదించకపోయినా ఆ రకంగా గూడా పాపం మూటగట్టుకుంటాం.
ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ సంపాదన తప్పు కాదండి, నువ్వు అధర్మంగా సంపాదిస్తే తప్పు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు ఒక హోటల్ పెట్టుకున్నాడు, ఆయిల్ మంచి ఆయిల్ వాడట్లేదు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి తినేవాడికి.
అవును.
ఆ పాప ఆ పాపం ఆ హోటల్ వాడికి. పాపం పక్కన పెద్ద హోటల్ ఉంటుంది, ఆయన పాపం ఓ వంద రూపాయలు ఇడ్లీ పెడితే ఈయన వాడి కాంపిటేటర్గా వీడు యాభై రూపాయలకి ఇడ్లీ అమ్ముతున్నాడు, కానీ అందులో నాసిరకమైనటువంటి వాడుతున్నాడు ఇక్కడ జనాలు రావచ్చేమో, అక్కడికి వెళ్ళేటువంటి వంద మంది వెళ్తే ఇక్కడ రెండు వందల మంది రావచ్చేమో, కానీ ఈ పాపం వీడిని పట్టుకుంటుంది.
వస్తువులు వాడుతున్నాడు.
అది ఏదైనా ఏ ఫీల్డ్ అయినా. ఇప్పుడు నేనే ఉన్న ఆస్ట్రాలజర్ని, నేను పని కట్టుకొని కావాలని ఆ వ్యక్తికి పూజ ఏమీ అవసరం లేకపోయినా నువ్వు ఈ లక్ష రూపాయలు పూజ చేసుకుంటే కానీ నీకు పనికి రాదు, నువ్వు లేకపోతే అమ్మో చాలా పెద్ద గండం ఉందని నేను భయపెట్టేసి మొత్తం మీద వాడికి నాలుగు ప్రిడిక్షన్స్ పాతవి ఏవో చెప్తే వాడిని అమ్మేసి లక్ష కట్టేసాడు, ఏదో పూజ చేయించుకున్నాడు ఉదాహరణకి. అది ఖచ్చితంగా మనిషిని ఇబ్బంది పెడుతుంది. నేను ఎక్కడో దగ్గర అనుభవించాలి దాన్ని, అంత ఈజీ కాదు మనం అనుకుంటున్నాం.
అవును, ఓకే. ఏ రూపంలో ఇచ్చిందో ఆ రూపంలో ఖచ్చితంగా తిరిగి వస్తూనే ఉంటది.
వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. నేను జన్మలు ఎత్తి ఎక్కడ దాన్ని చెల్లించుకోవాలో అది ఈ జన్మలో అవ్వచ్చు, ఆఖరి జన్మ అయితే, లేదా నెక్స్ట్ జన్మ అవ్వచ్చు, ఇంకో పది జన్మల తర్వాత అవ్వచ్చు. అది ఏమైపోద్ది అంటే తీసుకున్న లక్ష ఒక వంద కోట్లు అయిపోద్ది అక్కడికి వెళ్ళేసరికి. అది ఎవ్వడు తప్పించలేడు. కర్మ వదలదు. మీ నీడైనా మిమ్మల్ని వదిలేస్తుందేమో, మొత్తం లైట్లు పెడితే కర్మ ఎక్కడ వదలదు.
<laughs> ఇలాంటివన్నీ వింటే అలర్ట్ అవ్వాలనిపిస్తుంటుంది.
సత్యం అవన్నీ అవన్నీ నిజమైనటువంటి సత్యాలు, అది అర్థం చేసుకోవాలి. అది.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.